బాగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా ఫ్లేవర్ మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. ఇదిగోండి కుంకుమ పువ్వు తెలుసు కదా మీకు, అది కూడా పాలలో వేసి కలరు ఇలా వచ్చేటట్టు మరగబెట్టానమాట పాలని. లేదంటే వేడి పాలలో కూడా వేసుకుని కాసేపు ఉంచుకుంటే స్లోగా దిగుతుంది. ఇదిగోండి ఈరోజు మా బాబుది పుట్టినరోజు మాట. అబ్బా ఎంత కళ్ళు మండిపోతున్నాయిరా.
ఉల్లిపాయలు పవర్ఫుల్ ఉల్లిపాయలు ఏమో.
నువ్వు వీడియో తీసేస్తున్నావా? ఏ
స్టార్ట్ చేద్దామని అంటున్నావు కదా అని స్టార్ట్ చేస్తాను నేను. ఈ లోపల నువ్వు కళ్ళు మండుతుంది అంటున్నావు అమ్మ.
అమ్మోయ్, ఇదేంటి ఇంత పవర్ ఉంది ఇది? ఇలా కళ్ళు మండుతుంటే అసలు మండుతాయి అనుకోలేదండి, అలవాటే కదా అనుకున్నాను. ఈ వారం రోజుల నుంచి కొంచెం అలవాటు తప్పినట్టుంది. అయితే ఇంతకీ మీకు ఏం చేస్తున్నాను ఏంటనేది ఏం చెప్పలేదు కదా, ఇంట్రో కూడా చెప్పలేదు కదా.
ఏం స్టార్ట్ చేయలేదమ్మా, స్టార్టింగ్ వెళ్ళిపోయాను.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. కళ్ళలోంచి నీళ్ళు చూడండి ఎలా వచ్చేస్తున్నాయో. అలవాటు తప్పింది కొంచెం వంట దగ్గరికి వెళ్ళడము. ఈ మధ్య ఇంకా ఈ ఏక తిరగడాలే అయిపోయినాయి అన్నమాట మా ఇంట్లో అయితేని. ఈ రోజు అయితే ఒక స్పెషల్ అయితే ఉంది, మీకు లాస్ట్లో చెప్తాను. అయితే ఇప్పుడు మా అబ్బాయి అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి ఎగ్ బిర్యానీ చేయమని, కానీ నాకే కుదరక చేయట్లేదు. చాలా బాగుంటుంది టేస్ట్, చికెన్ బిర్యానీ లాగే మనం చేసుకుంటే ఎలా ఉంటుంది ఇంచుమించుగా అలాగే మనం ఎంజాయ్ చేస్తాం అన్నమాట. అంత బాగుంటుంది బిర్యానీ, ఎగ్ బిర్యానీ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరివైనా సరే. నాన్ వెజ్ ఇష్టంగా తినలేని వాళ్ళు ఎగ్ తింటారు కదా చాలా మంది, అలా ఎగ్ తినే వాళ్ళకి ఎగ్ బిర్యానీ అయితే సూపర్ ఉంటుంది టేస్ట్. నేను ఇంతకు ముందు కూడా చేశాను, మన ఛానల్ ఉంది. అది నచ్చే మా సాయిరాం చాలా సార్లు అడిగాడు, నేనే ఖాళీ కుదరక అలా స్కిప్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట, తర్వాత చేస్తాను తర్వాత చేస్తానని. ఈ రోజు ఇంకా చేయక తప్పలేదు నేను. అది ఎందుకు అన్నది మా సాయిరాం గురించి అన్నమాట చెప్తాను మీకు. ప్రజెంట్ అయితే ఈ ఉల్లిపాయలు అవి కోసేసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఒక పక్కన అయితే రైస్ కడిగేసి, మామూలు రైస్ వండుతాం కదా, ఆ రైస్కి కావాల్సినవి అన్నీ కూడా వేసేసి అక్కడ పెట్టానండి. ఎగ్స్ ఏమో ఉడకబెట్టేసాను, బాయిల్ ఎగ్స్కి ఇలాగే దీంట్లో కుక్ చేసేసానండి గుడ్లు అయితేనే. ఇదిగోండి ఈ కొన్నేమో విడిగా ఉడకబెట్టానమాట, ఇంకా సరిపోలేదని ఒకేసారి 10 గుడ్లు కుదరవు కదా, ఇందులో 7 గుడ్లు ఉడుకుతాయి, ఇంకో 3 గుడ్లు 4 వేసాను, 4 గుడ్లు ఉడకబెట్టాను. రైస్ అయితే వేడి నీళ్ళు పెట్టానండి. రైస్ పక్కన మసాలా మనకు ఎగ్స్తో కూడా అయిపోయినాయి కాబట్టి కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసి ఉంచానండి. ఇంకా డైరెక్ట్ గిన్నె పెట్టేసుకుని వేసేసుకోవడమే. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే కోస్తున్నాను. ఇప్పుడు మనం మసాలాలు అయితే ఇంకా ఉల్లిపాయలు కోసేసిన తర్వాత ఏం మసాలాలు ఏంటనేది మళ్ళీ మీకు చెప్తానండి. ఇదిగోండి కుంకుమ పువ్వు వేస్తున్నాను కలర్ కోసం. నేను కలర్ పెద్ద వేయట్లేదు ఎప్పుడో కానీ.
ఇది కొంచెం పాలల్లో మరగబెడితే కలర్ బాగా దిగుతుంది త్వరగా. మనకి ఇది ఒరిజినల్ అని తెలియాలంటే వేయగానే కలర్ దిగిపోతే అది కల్తీ అండి, చాలా టైం పడుతుంది. ఇది బాగా మనకి నలిపితేనే కానీ రంగు దిగదు. ఇది కూడా అంతే ఒరిజినల్ అన్నమాట. ఇది మనకి ఈ పలుకులు కూడా దిగాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ పలుకుల నుంచి ఆ కలర్ రావాలన్నా కూడాని నేను అందుకని పాలు మరగబెడుతున్నాను, లేదా గోరచ్చని నీళ్ళల్లో అయినా నానబెడతాను. ఇది ఇంకా డైరెక్ట్గా వేసేసి మరగబెట్టేస్తున్నాను. ఈ పాలు వేయాలి బిర్యానీలో మనం. ఇదిగోండి టమాటాలు తీసుకున్నాను, ఒక 4 కాయలు అయితే తీసుకున్నాను. టమాటా ప్యూరీ అవసరం అన్నమాట మనకి. నేనైతే ఇప్పుడు టమాటా ప్యూరీ చేయడానికి అగారో ప్రోడక్ట్ అయితే యూస్ చేస్తున్నాను. పర్సనల్ బ్లెండర్ అండి ఇది, పర్సనల్ బ్లెండర్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. కానీ 5 మినిట్స్లో అయిపోతుంది, ఇప్పుడే చూడండి. ఇదిగోండి పేస్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి రైస్ పక్కన వేసేస్తున్నాను. అంటే త్వర త్వరగా, అంటే కొంచెం లేట్ అయిందన్నమాట, మా వాళ్ళకి ఆకలేస్తుంది అంటున్నారని స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను అనమాట. ఇంతకీ విషయం ఏంటో చెప్పలేదు కదా, మా సాయిరాం పుట్టినరోజు అండి ఈ రోజు అయితేనే. ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి వాడి పుట్టినరోజు అయిపోతుంది, కానీ షేర్ చేసుకోవాలనిపించింది, మీతోటి షేర్ చేసుకుంటున్నాను. వాడు అడిగాడు కాబట్టి వాడి కోసం అని ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చికెన్ తెచ్చుకో చికెన్ బిర్యానీ చేస్తానంటే ఇంకా వద్దమ్మా, మొన్నటిదాకా ఇంకా ఫంక్షను ఆ నాన్ వెజ్ తోటి ఇంకా అయిపోయింది, మొహం మొత్తేస్తుంది, నాకు ఎగ్ బిర్యానీ చేసి పెట్టు చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అన్నాడు. కాబట్టి నేనైతే ఇప్పుడు కూరకు ప్రిపేర్ చేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్తో పాటు మామూలుగా గీ కూడా వాడతాను కాబట్టి నేను ఇప్పుడు బటర్ వాడుతున్నానండి. నెయ్యి ఉంటే నెయ్యి వాడచ్చు, మీ ఇష్టం. నేను బటర్ వాడుతున్నాను. బటర్ కూడా మంచిదే అండి, పర్వాలేదు వాడచ్చు. ఇది నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి వాడండి. సగం పైన వేసేస్తున్నాను. అది కొంచెం వేగనిద్దాము. ఈ లోపల ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే రైస్ అంటుకోకుండా పొత్తులా వస్తుంది అన్నమాట. సాజీరా అది వేయడం వల్ల చూద్దాం. యాలక్కాయలు వేసాను, బిర్యానీ ఆకు వేసాను, దాల్చిన చెక్క వేసాను, సాజీరా వేసాను, స్టార్ ఫ్లవర్ కూడా వేసాను. నిమ్మకాయ చిన్న ముక్క వేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఇదిగోండి జీడిపప్పు అయితే వేస్తున్నాను, బాగుంటుంది జీడిపప్పు వేసుకుంటే. ఇది కొంచెం దోరగా వేపుదాము.
ఇది కొంచెం దోరగా మంచిగా రంగు వచ్చేలాగా వేపుకుందామండి. పసుపు వేస్తున్నానండి కొద్దిగానే. ఇదిగోండి గుడ్లు వేగుతున్నాయి కదా, కొంచెం కారం వేద్దాం. కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, కొద్దిగా. ఇదిగోండి ఇలా వేగిని కోడిగుడ్లు తీసేసి పక్కన పెట్టుకుందాం. మా సాయిరాంకి ఇష్టమని ఈరోజు అయితే స్పెషల్గా చేస్తున్నాను అనమాట. కాబట్టి వాడికి 2 గుడ్లు అంటే 2 గుడ్లు, వాడి ఇష్టం అన్నమాట. వాడికి ఎన్ని గుడ్లు కావాలి అన్ని గుడ్లు ఇచ్చేస్తాను. ఇదిగోండి ఆనియన్స్ అయితే వేపుతున్నాను దీంట్లోని. ఇది కొంచెం దోరగా వేగాలి మనకి. కారం తక్కువ వేస్తానండి, వేగితే మనకి అవి మాడిపోతాయని, మాడిపోయిన వాసన వస్తుంది కదా, అందుకని తక్కువ వేసాను అనమాట కారం కూడా. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. మీకు ఇష్టం ఇలాగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నా సరే, లేదంటే మామూలు ముక్క ముక్కల కింద కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. తర్వాత ఇది వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మట్టుకి చాలా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట, బాగా వేగిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ టేస్ట్ అయితేనే. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా మసాలా పొడి, ఇదిగోండి ధనియాల పొడి మాట 2 టేబుల్ స్పూన్లు అయితే, టేబుల్ స్పూన్ అంటే పెద్దది అవుతుందేమో, 3 స్పూన్లు అనుకోండి. మీ మసాలా ఫ్లేవర్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను ధనియాల పొడి 2 స్పూన్లు వేసాను అనమాట, మసాలా పొడి 2 స్పూన్లు వేసాను. మొత్తం 4 స్పూన్లు పడ్డాయి. కేజీకి తక్కువేనండి రైసు. పాటు టమాటా ప్యూరీ కూడా వేసేద్దాం. ఇదిగోండి ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ముందే మీరు నూనెలో ఉల్లిపాయలు వేయకముందే వేసేసుకోండి, నేను చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా పసుపు కూడా మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలి, మళ్ళీ వేస్తున్నానండి కారం.
కారం వాసన వచ్చేలా మరీ ఎక్కువ వేసుకోవద్దు, సమానంగా. కొంచెం ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది కదా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కొంచెం వేసుకోండి నెయ్యి కానీ ఏదైనా వేయండి. నేనైతే నెయ్యి వేస్తాను కాబట్టి ఇంక ఇప్పుడు ఏం వేయట్లేదు. దాన్ని కొంచెంసేపు అలా నూనెలోనే వేయించాలన్నమాట. అలాగా వేగుతున్నప్పుడే ఈ కోడిగుడ్లు వేసేసుకోవాలి. ఈ గుడ్లు అవి వేసేసుకొని ఒక్క నిమిషం మళ్ళీ వేయించుకుందాం. ఎక్కువ కదపద్దు, గుడ్లు ఇడిపోతాయి కాబట్టి. ఇదిగోండి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. బాగా ఒకసారి కలుపుకుందాం. ఇలా కర్రీ కూడా చేసుకున్నా బాగుంటుందండి టేస్ట్. మసాలా పెట్టుకుని ఇగురు పెట్టేసుకోవడం, ఎగ్ ఇగురు బెలం ఉంటుంది ఎగ్ కర్రీ. అయితే ఇలాగా వేసాను కదా, ఇది వేసేసిన తర్వాత పెరుగండి. ఒక్క నిమిషం ఇలా బాగా మనకి పలుకులు లేకుండా చిలకరించేసానండి సల్లకావతోటి. అంతే. ఇది కూడా పెరుగు కూడా కలిపేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇది బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకుందామా. ఇదిగోండి ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసి, మరి ఉడకాలి కదా, ఎంత అక్కర్లేదు, ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. ఇది టమాటా ప్యూరీ చేశాను కదండి, అందులో కొంచెం గుజ్జు ఉండిపోతే ఇంకా అందులో వాటర్ వేసేసి కొద్దిగా ఇలా గిన్నెలోకి వేసేసుకుని ఇందులో వేసేసాను అనమాట, వేస్ట్ చేయడం ఎందుకు అని. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఉడికితే సరిపోతుంది మనకి ఇది. ఇదిగోండి ఎగ్ అయితే ఇలాగా కొంచెం పెప్పర్ వేసి, సాల్ట్ వేసి, కొంచెం పసుపు వేసి, పాలు కూడా కొద్దిగా పోస్తానండి, చాలా బాగుంటుంది అన్నమాట. అంటే మెత్తగా పొంగుతుంది ఆమ్లెట్ అయితే. ఇలా నేను వేసేసానండి కళాయిలోని. దీన్ని కొంచెం మనం ముక్క ముక్కల కింద, పెద్ద ముక్కల కింద దీన్ని చేయాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉడుకుతుంది కదా, పూర్తిగా ఉడికిన తర్వాత ఎలా చేయాలో అనేది మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్ కూడా వేపేసాను, కొత్తిమీర రెడీ చేసి పెట్టుకున్నాను, కుంకుమ పువ్వు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా రెడీ అయిపోతే ఇంకా దమ్ వేసేద్దాం. మా వాడికి ఇష్టమని చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. కొంచెం లేట్ అయింది కూడాని. ఇదిగోండి ఇలా మనకి కొంచెం ముక్క ముక్కల కింద రావాలన్నమాట దీన్ని. అదే కోడిగుడ్డు పురుటే కానీ కొంచెం పెద్ద ముక్కలు వస్తే తిన్నట్టు ఉంటుంది కదా అని ఆ బిర్యానీలోకి. ఇదిగోండి రైస్ అయితే వేసేస్తున్నాను.
ఒకసారి ఇది పరుద్దాం. హై ఫ్లేమ్ మీద పెట్టి వేస్తున్నానండి రైస్ అదిని. అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట, మొత్తం అంతా పెట్టాలి. ఇదిగోండి కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నాను మధ్యలోని. ఇదిగోండి రోస్ట్గా వేపుకున్న ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. మనం ఎగ్ వేపుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. మళ్ళీ రైస్ మిగతాది కూడా వేసేసుకుందాం. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి రైస్ వార్చానండి. ఇదిగోండి స్ప్రింగ్ ఆనియన్స్ మళ్ళీ వేసాను. ఇదిగోండి ఆనియన్స్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం ఎగ్ కూడా వేసేసుకుందాం. మిగతా ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్ కూడా వేసేస్తాను. ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద ఉండాలండి, తినడానికి పిల్లలు ఇష్టంగా తింటారన్నమాట. అంటే మొత్తం కోడిగుడుక్కులాగా అయిపోయింది అనుకోండి, అది రైస్లో కలిసిపోయి నీసు స్మెల్ వచ్చేసి టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద ఉంటే వాళ్ళు రైస్తో పాటు తింటారు. ఆ ఎగ్తో బిర్యానీ తిన్న ఫీల్ రావాలంటే ఖచ్చితంగా ఈ పని అయితే చేయాలన్నమాట మీరు, అప్పుడు బాగుంటుంది టేస్ట్. నిజంగా తింటే అసలు వదిలిపెట్టరండి మీరు. ఇదిగోండి ఇప్పుడు నేను కొత్తిమీర కూడా లాస్ట్ వేసేస్తున్నాను. బాగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా ఫ్లేవర్ మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. ఇదిగోండి కుంకుమ పువ్వు తెలుసు కదా మీకు, అది కూడా పాలలో వేసి కలరు ఇలా వచ్చేటట్టు మరగబెట్టానమాట పాలని. లేదంటే వేడి పాలలో కూడా వేసుకుని కాసేపు ఉంచుకుంటే స్లోగా దిగుతుంది. కావాలంటే దీనిపైన మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటే మంచిగా పై రైస్కి అయితే పడుతుందండి. ఇదిగోండి గీ అయితే వేస్తున్నాను. కొంచెం ఈ చలికి గట్టిగా ఉంటుంది కానీ ఆ హీట్కి కరిగిపోతుందండి. ఇదిగోండి లాస్ట్ కొద్దిగా రోజ్ వాటర్ అయితే వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. లేదంటే ఎండిపోయిన గులాబీ రేకలను స్టోర్ చేసుకొని మీరు వాటిని కూడా రైస్తో పాటే వార్చుకున్నా కూడా మంచిదే మీకు, అది కూడా బాగుంటుంది. ఇదిగోండి బిర్యానీ పొగలు కక్కేస్తుంది, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు తిరిగేద్దాం దీన్ని. ఇలా వచ్చానా ఇదిగోండి ఎగ్ బిర్యానీయా మజాకా, సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మా సాయిరామ్కి అయితే ఫేవరెట్. చూద్దాము వాడికి ఎలా నచ్చిందో, టేస్ట్ ఎలా ఉందన్నది మాటల్లోనే చెప్తాను. నేను ఒకసారి కలిపేసి మళ్ళీ మీకు చూపిస్తాను. సాయి సాయి రా.
వస్తున్నానమ్మా.
ఇదిగోండి ఈరోజు మా బాబుది పుట్టినరోజు మాట. వాడు అడిగాడని చికెన్ మటన్ కాకుండా ఎగ్ బిర్యానీ చేశాను.
నాకు ఎగ్ అప్పటి నుంచి చాలా నచ్చిందమ్మా, ఎప్పుడెప్పుడు తిందామని వెయిటింగ్. అసలు అప్పటి నుంచి కుదరలేదు మనకేమోని.
సరే నీ ఇష్టం, నీకోసమే చేశాను. అప్పుడే నువ్వు 2 నెలల నుంచి అడుగుతున్నావు, నాకేమో కుదరక చేయట్లేదు. కానీ బాగుంటుందండి టేస్ట్. మనం వేసుకునే మసాలాలు అవి దానికి తగ్గట్టుగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కూర్చున్నాను.
దగ్గర పెడతాను నాకు ప్లేటు. చాలు, 2 ఎగ్స్ చాలు. దానికి సౌండ్ చేస్తుంది.
సౌండ్ చేస్తుందా? ఏం కాదులేరా, కొద్దిగా గ్రేవీ ఉంటే వేడి చేస్తున్నాను. ఎన్ని? 2ఆ?
2 చాలు, కాలుతో మళ్ళీ వేసుకుంటాను.
ఓకే. గ్రేవీతో ఏమంటావా?
ఎక్కువ కొద్దిగా వైట్ రైస్ కూడా పెట్టమ్మా, వైట్గా ఉంది కదా ఆ రైస్ కూడా పెట్టమ్మా.
అయితే ఇదిగో వైట్ రైస్ అన్నామని నీ కోసమని పక్కన కలపకుండా ఉంచాను.
ఓకే, నేను టేస్ట్ చేసి చెప్తాను. అసలు నా ఫేవరెట్ కూడా ఇది.
వైట్ కర్రీ రెండు కలుపుకుని తినాలి మరి. అక్కడ పెట్టేసుకో, టేస్ట్ చూడు.
నా పక్క కూర్చుంటాను,
ఏ ఇటు కూర్చోవచ్చు కదా,
కనిపిస్తాను కదా మాట్లాడడానికి.
ఎందుకు కనపడవు మన వాళ్ళకి తీస్తారు.
సరే,
మా వాడిది జనవరి 13 పుట్టినరోజు అండి. పొద్దుటే అయితే ఫోన్ అయితే వచ్చేసింది. ఇంకేమీ చేయలేదు నేను, స్వీట్ అది ఇష్టంగా తింటలేదని స్వీట్ చేయలేదు.
నాకు కేక్ కటింగ్ కూడా నచ్చదమ్మా, అందుకే యాక్చువల్గా నేను కేక్ కట్ట తెచ్చుకున్నాను.
అదేలే వద్దంటాను కదా,
నాకు అసలు నచ్చదు
మంచినీళ్ళు పెడతాను.
బయట కంటే ఇంట్లో ఎలా కుక్ చేసుకుని తినడం నాకు చాలా ఇష్టం, చేసుకుని కానీ చేయించుకుని కానీ.
అందరూ విష్ చేయండి మరి, ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు రావాలని, అలాగే తన ఛానల్ కూడా సక్సెస్ అయ్యి చాలామందికి రీచ్ అవ్వాలండి. కంప్యూటర్ ఛానల్ అనమాట తనది కూడా. అయితే తను చాలా ఎఫర్ట్ పెడతాడు, కంప్యూటర్స్ గురించి నాలెడ్జ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇప్పుడు అంటే మీరు అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి మాలాంటి అంటే ఇది వీళ్ళంటి పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, స్టూడెంట్స్కి అది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది.
స్టూడెంట్స్కి
కంప్యూటర్ గురించి, ల్యాప్టాప్స్ గురించి కూడా మీకు పూర్తిగా ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ ద్వారా తను అయితే రిప్లై అయితే ఇస్తాడు, వెంటనే ఇస్తాడు. ఎందుకంటే అవి అవసరానికి అంటే చాలామంది తెలియదు.
అదే మా మెయిన్గా ఎవరికంటే స్టూడెంట్స్ ఎవరికైతే చదువుకుంటారో వాళ్ళు ఏమైనా ల్యాప్టాప్స్ కొనుక్కోవాలన్నా కంప్యూటర్స్ కొనుక్కోవాలన్నా ఇవన్నీ తెలియదు కదా, వాటి గురించి అనమాట.
మంచి నాలెడ్జ్ పర్సన్ అండి కంప్యూటర్స్ గురించి అయితే.
టేస్ట్ చేస్తాను, చేసాను కానీ
చెప్పు ఎలా ఉందో.
నిమ్మకాయ ఇవ్వలేదు, ఇవ్వనా? పిండక్కర్లేదు మనం. పులుపు ఉందా?
పులుపు లేదు, టేస్ట్ మాత్రం యాజ్ it is last time ఎలా ఉందో సేమ్ అదే టేస్ట్.
అయితే వచ్చిందా? ఇంకా నువ్వు పొడిది తింటున్నావు, లోపలిది గ్రేవీది ఉంది, అది కూడా టేస్ట్.
అందులో కూడా ఉందా?
అది ఇది కలుపు. పులుపు కావాలితే లేదంటే నిమ్మకాయ పిండుకుంటా అంటే నిమ్మకాయ
నిమ్మకాయ వేయమ్మా, నిమ్మకాయ పిండుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది.
ఉండైతే ఫ్రిడ్జ్లో ఉంది, నిమ్మకాయ కోస్తాను. నిమ్మకాయ పిండుకున్నాను. బాగుంది కదా అయితే బిర్యానీ.
బిర్యానీ టేస్ట్ అయితే అదిరింది. సేమ్ లాస్ట్ టైం ఎలా ఉందో అలాగే యాజ్ it is ఉంది.
ఇదండి ఈరోజు అయితే వ్లాగ్ అయితే మా అబ్బాయి పుట్టినరోజుతోటి ఈ స్పెషల్గా వాడికి నచ్చింది బిర్యానీ చేసి పెట్టాను. అలాగే మీరు కూడా మా వాడి ఛానల్ అనేది సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.